గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ये महा सस्वत्यै नमः श्री गुरुभ्यो नमः हरे ओम सज्जो छातम प्रवद्यामि सज्जो छाताये नमो नमः भवे भवे भवस्वमान भवोत् भवाय नमः सर्वम श्री परमेश्वरा अनुग्रह गडाक्ष बलसिध्यं महा శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ ప్రమాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం చూస్తూ ఉంటాం అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ అర్ధాష్టమ శని కానీ షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం మేషరాశి దగ్గర నుంచి మేనరాశి వరకు ద్వాద రాసులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కోలకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం అంతేకాకుండా షష్టాష్టమంలో ద్వాదశాష్టముల్లో శని ప్రభావం ఈ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పికుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడు అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు ఆ తదనాంతరం శనితో చంద్రుడు కలయిక తదుపరి శనితో రాహు కలయిక దాని వల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం దానివల్ల ద్వాదశ రాసుల వారికి జరిగేటువంటి ఫలితాలు ఆ ఫలితాలు శుభ సూచికమా అశుభ సూచికమా శుభమైతే ఆ శుభ సూచికంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది పరమేశ్వరి అనుగ్రహ సిత్యార్థం తదుపరి కన్యారాశివారు కన్యారాశి వారికి శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల తమలో తమకే భేదప్రదం ఏర్పడుతుంది అంటే ఇన్నర్ వాయిస్లోనే మీరు సంక్షోభన చెందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుందన్నమాట అంటే మంచివారిని కూడా చెడ్డవారిగా మీరు అపోహించుకుంటారు చెడ్డవారిని మంచివారి కింద ఆపద పడుతూ ఉంటారు ఈ విధానంలో కొంచెం కన్ఫ్యూజ్ మైండ్ అనేటువంటిది ఏర్పడి సరైన నిర్ణయం తీసుకోక మీరు తీసుకునేటువంటి నిర్ణయం వల్ల మీ బంధువర్గం కానీ కుటుంబ సభ్యులు కానీ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక సెప్టెంబర్ నెలలోకి వచ్చేసరికి ఈ కన్యారాశి వారికి మెదడుకు సంబంధించి బొప్పులు కట్టడం కానీ లేకపోతే తల్లలో ఏదైనా ఇబ్బందులు కలగడం అనేటువంటిది ఎక్కువగా లభిస్తూ ఉంటుంది శని శుభ సూచకంలో ఉన్నా సరే కేతు శనీశ్వ శనీశ్వరుడు వక్రీభరిస్తూ కేతును చూస్తున్నాడు ఆ కేతును చూసేటువంటి ప్ర పనిలో మన యొక్క మానసికమైన స్థితిని ఇబ్బందిదాయకంగా పెట్టి కన్ఫ్యూజన్లో తప్పు చేసేటువంటి అవకాశాన్ని కలగజేస్తూ ఉంటాడు ఖచ్చితమైన నిర్ణయం ఏ రోజు తీసుకోలేకపోతుంటాడు ఈ కన్యారాశి వారు అంతేకాకుండా స్థిరంగా ఉన్నటువంటి ఆస్తిని ఏమన్నా మారుద్దామా ఎప్పటి నుంచో ఉన్న ఆస్తిని మారుద్దామా దీన్ని అమ్మి వేరేది కొందాము ఇలా మార్చేద్దాము వచ్చే దానాన్ని ఫిక్స్డ్ వేద్దాము అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ ఎంతో ఇంట్లో మీ యొక్క బంధువులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ వైరం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది నువ్వు ఏం ఆలోచిస్తున్నావు ఏం చేస్తున్నావు నీకు ఏమైనా అర్థమవుతుందా అసలు ఎందుకు ఇలా మారిపోయావని మిమ్మల్ని అందరూ కూడా నానా విధాలుగా మాట్లాడేటువంటి అవకాశం లభిస్తుంది ఈ విషయంలో సెప్టెంబర్ తర్వాత నుంచి అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా దైవ చింతన ఎక్కువయ్యి ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు పైగా ఎవరికీ కనపడకుండా ఎక్కడికన్నా దూరంగా వెళ్ళి మనం బతకాలి అనేటువంటి ఒక నిర్ణయానికి ఖచ్చితంగా మీరు వస్తూ ఉంటారు దీనివల్ల కొన్ని ఇబ్బందులు కలిగినా సరే మీ యొక్క స్థితిని మాత్రం మార్చుకోరు నేను ఇబ్బంది పడినా పర్వాలేదు వీళ్ళందరికీ దూరంగా ఉండాలి నన్ను తప్పు అంటున్నారు నాది ఏ విధంగా తప్పు అవుతుందని ఒక ఈగో స్టిక్కి మీరు వెళ్ళడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ కన్యా రాశి వారు శని వక్రీభవిస్తూ ఉండడం వల్ల అక్టోబర్ పది వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి యొక్క మనోవేదన అర్థం చేసుకోవాలి కుటుంబ సభ్యులు కూడా వారు కావాలని చేస్తున్న నిర్ణయాలు కాదు వారి మానసికమైన స్థితి మారుతుంది కాబట్టి ఈ కన్యారాశిలో వారు తీసుకున్న నిర్ణయాల్ని మీరు ఒప్పుకుని దానికి తగ్గట్టుగా మీ ప్రణాళికలు వేసుకోండి ఆ ప్రణాళికలు వేసుకోవడం వల్ల వీరి యొక్క వ్యవస్థ కొంచెం మన కుటుంబంలోనే ఉంటారు లేకపోతే దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఇంట్లోంచి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది శని వక్రీభవిస్తూ ఉండడం వల్ల అందులోనూ కేతువు కుజుడు యొక్క స్థానాన్ని చూస్తూ ఉండడం వల్ల ఈ కన్యారాశి వారికి వచ్చేటువంటి ధనం కూడా చుట్టచవర వరకు వచ్చి ఆగిపోతుంది బాగా నా గోల్డెన్ జాల్స్ మిస్ అయిపోయింది ఇది ఒక్కటి తగిలుంటే నేను ఈ పాటికి నా జీవితం మారింది లగ్జరీ లైఫ్ అని అనేటువంటి క్షోభ ఎక్కువైపోతుంది కాబట్టి హై ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటివి ఉన్నతమైన విలువలతో కూడుకున్నటువంటి నిర్ణయాలు మీరు ఆలోచించకండి మూడు నెలలు మనది కాదు అనే ఒక నిర్ణయం మీ బ్రెయిన్కి మీరు అలవాటు చేయండి ఈ మూడు నెలలు కూడా భగవంతుడు ఏది ఇస్తే అదే మనకి అవకాశం ఈ అవకాశం ఎందుకు వచ్చిందో అన్న నిర్ణయాల్లో ఉన్నది విదేశాల్లో ఎవరైతే ఉన్నారో వారు అక్కడి నుంచి వేరే చోటకి విదేశానికి వెళ్తారు తప్ప మళ్ళీ స్వస్థలానికి వచ్చే అవకాశం లేదు విదేశంలోనే వేరే విదేశాల్లోకి మారేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది ఆడవారి విషయం దగ్గరికి వచ్చేసరికి మీరు ఇంతకుముందు ఎవరితో అయితే సన్నిహితంగా ఉన్నారో వారు మీ రహస్యాలన్నీ బయట పెడుతున్నారని తెలుసుకుని వారిని దూరం చేసే అవకాశం అంటే ఇప్పటివరకు మీ శత్రువు ఎవరు మీకు తెలియలేదు ఇప్పుడు తెలుస్తుంది అది కూడా ఇప్పుడు సెప్టెంబర్ పదో తారీఖు నుంచి అక్టోబర్ లోపు మీ శత్రువు మీకు తెలియడం అమ్మ నమ్మిన పంట నువ్వేనా అనేటువంటి ఆశ్చర్యానికి గురవడం జరుగుతుంది ఇక ఆరోగ్య విషయానికి వస్తే కన్యారాశి వారికి భుజాలు లాగడం ఈ కాల దగ్గర వ్యవ కాళ్ళు ఎవరో పట్టుకుని లాగుతున్నారా అనేటువంటి ఒక భావనకు రావడం అనేది జరుగుతుంది ఈ స్థితులు అనేటువంటి ఇబ్బందిదాయకంగా జరుగుతూ మానసికమైన ఆందోళన కలుగుతూ ఉంటుంది అయితే ఈ స్థితి నుంచి మీరు బయటపడి పరిపూర్ణమైన శనీశ్వర అనుగ్రహం కలగాలి అంటే కనుక ప్రతినిత్యము కొబ్బరి నూనెతో ఈశ్వరుని యొక్క దేవాలయం నందు ఈశ్వరుడి అభిముఖంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కన్యారాశి వారికి అద్భుతమైన ఫలితాలు వచ్చి మీ ఆరోగ్య సమస్య పడ్డము మీ శనీశ్వరుడు వక్రీభవనం చేస్తూ మీకు పడుతున్నటువంటి మానసిక ఇబ్బంది తొలగడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి కొబ్బరుడుతో శివాలయంలో దీపారాధన చేస్తూ శనీశ్వర జపారాధన చేయడం అనేటువంటిది కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన